ప్రియశ్రోతలు, ఈరోజు మన పాఠం కొలసీ పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వచనము నుండి ఇరవై తొమ్మిదో వచనం వరకు. గత కాలమందు దేవునికి దూరస్తులు, మీ దుష్క్రియల వలన మీ మనస్సులో విరోధభావము గలవారై ఉండిన మిమ్మును కూడా తన సన్నిధిని పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగాను నిలువబెట్టడానికి ఆయన మాంసయుక్తమైన దేహమందు మరణము వలన ఇప్పుడు మిమ్మును సమాధానపరిచాడు. గమనించారా? శిలువ రక్తము వలన మనకు దేవునికి సమాధానం కలిగింది. దేవునికి పాపికి మధ్య సమాధానం ఇదే, యేసుక్రీస్తు శిలువ రక్తం. ఆయనే మన పాపశిక్షను భరించాడు. మనము ఆయన దగ్గరికి నిరభ్యంతరంగా వెళ్ళగలం. రోమాపత్రిక ఐదో అధ్యాయం మొదటి వచనంలో పౌలు ఇదే మాట అన్నాడు. విశ్వాసమూలమున మనము నీతిమంతులముగా తీర్చబడి మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందాము. మన పాపక్షమాపణ శిలువ రక్తము ద్వారానే సాధ్యమైంది. పాపశిక్ష క్రీస్తునందు విధించబడింది. దానికి మూల్యం యేసు ప్రభువే చెల్లించాడు. దాన్ని బట్టి ప్రభువు నిన్ను క్షమించాడు. నీవు ఏ పాపము చేయనట్లే ఆయనకు కనపడుతున్నావు. ఆయన చేతులు చాచి రమ్మని పిలుస్తున్నాడు. నా వద్దకు రా, నీకు విడుదల కలిగిస్తాను, విశ్రాంతినిస్తాను అంటున్నాడు. అన్నిటినీ ఆయన ద్వారా తనతో సమాధానపరుచుకోవాలని తండ్రి అభీష్టం. సమాధానపడేది మానవుడు, విడుదల ఇచ్చేవాడు యేసుక్రీస్తు. సమాధానానికి దేవునికి ఆటంకమేమీ లేదు. నీ తీర్మానము దానికి అవసరం. రెండు కొరింథీ ఐదో అధ్యాయం పద్దెనిమిది నుండి ఇరవయో వచనం వరకు సమస్తము దేవుని వలన అయినవి. ఆయన మనలను క్రీస్తు ద్వారా తనతో సమాధానపరచుకొని ఆ సమాధానపరిచే పరిచర్యను మాకు అనుగ్రహించాడు. వారి అపరాధములను వారి మీద మోపలేదు. క్రీస్తునందు లోకమును తనతో సమాధానపరుచుకుంటున్నాడు. మనము క్రీస్తుకు రాయబారులం. దేవునితో సమాధానపడండని క్రీస్తు పక్షముగా మిమ్మును బతిమాలుకుంటున్నాను. యేసు మన కోసము పాపముగా చేయబడ్డాడు గనుక మనము ఆయన యందు దేవుని నీతి అవుతున్నాము. దేవునితో సమాధానపడాలంటే మనకున్నదంతా తెచ్చి ఆయన పాదాల క్రింద పెట్టాలి. యేసు నామమున ప్రతి మోకాలు వంగాలి. ఆ విధంగా దేవునితో సమాధానపడాలి. యేసు ప్రభుత్వానికి ప్రతి ఒక్కరూ తలవొగ్గాలి. భూలోకమందు పరలోకమందు అన్నీ ఆయనకు పాదాక్రాంతమవుతాయి. దేవునితో సమాధానపడవలసిందని మనము క్రీస్తు రాయబారులమై అందరినీ వేడుకుంటున్నాము. ఒకప్పుడు మనము దేవునికి దూరస్థులం, దేవునికి విరోధులం.
మనస్సునందు విరోధభావము గలవారము. నైతికంగా దేవునికి విరోధులం. దేవుడంటే అనేక మందికి తిరుగుబాటు మనస్తత్వమున్నది. మానవుని హృదయము, మనస్సు దేవునికి వ్యతిరేకం. అయితే యేసుక్రీస్తు మాంసయుక్తమైన తన దేహమందు తన శిలువ రక్తము చేత మనలను సమాధానపరిచాడు. ఆయన శ్రమలు వాస్తవమైనవి. దేవుడై ఉండి శ్రమపడ్డట్టు ఆయన నటించలేదు. శ్రమపడ్డట్టు కనిపించడం మాత్రం కాదు, మాంసయుక్తమైన మానవ దేహం ఆయనది. మనలను తన సన్నిధిలో పరిశుద్ధులుగా, నిర్దోషులుగా, నిరపరాధులుగా నిలవబెట్టుకోవడానికి ఆయన ఇదంతా చేశాడు. ఆయన నిష్కళంకమైన దేవుని గొర్రెపిల్ల. నీతిగల దేవుడు తన నీతికి భంగము వాటిల్లకుండా క్రీస్తునందు మన పాపాలకు పూర్తి శిక్ష విధించాడు. రెండు కొరింథీ ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. పాపమెరుగని ఆయన మన కోసము పాపమయ్యాడు గనుక మనము క్రీస్తునందు దేవుని నీతి అయ్యాము. మనలను ఆయన నీతిమంతులనుగా పరిగణించాడు. పునాది మీద కట్టబడిన వారై స్థిరముగా ఉండి మీరు విన్నట్టి ఆకాశము క్రింద ఉన్న సమస్త సృష్టికి ప్రకటించబడినట్టి ఈ సువార్త వలన కలిగే నిరీక్షణ నుండి తొలగిపోక విశ్వాసమందు నిలిచి ఉండిన ఎడల ఇది మీకు కలుగుతుంది. పౌలు అనే నేను ఆ సువార్తకు పరిచారకుడనయ్యాను. ప్రియ శ్రోతలు వింటున్నారా? మనము దేవునితో సమాధానపరచబడిన వారము. మనకు మంచి పునాది ఉన్నది, నిరీక్షణ ఉన్నది. సువార్త వలన మనకు నిరీక్షణ కలిగింది. సువార్త సమస్త సృష్టికి ప్రకటించబడుతోంది. పౌలు సువార్త పరిచారకుడు. ఇరవై నాలుగో వచనం. ఇప్పుడు నీ కొరకు నేను అనుభవిస్తున్న శ్రమలయందు సంతోషిస్తూ సంఘము అనే ఆయన శరీరము కొరకు క్రీస్తు పడిన పాట్లలో కొదువైన వాటియందు నా వంతు నా శరీరమందు సంపూర్ణము చేస్తున్నాను. పౌలు శ్రమపడుతున్నాడు నిజమే. క్రీస్తు ఆ శ్రమలలో తాను ఆనందిస్తున్నాడు. క్రీస్తు శరీరము నిమిత్తము నా వంతు శ్రమలను నేను భరిస్తున్నాను. క్రీస్తు మన కొరకు శ్రమపడ్డాడు. మన పాప శిక్షను తాను భరించాడు. రక్షణ కొరకు మనము చేయగలిగింది ఏదీ లేదు. అయితే పౌలు క్రీస్తు శరీరము కొరకు శ్రమపడుతున్నాడు. పౌలుకే కాదు, విశ్వాసులందరూ కూడా క్రీస్తు శరీరం కోసం తమ వంతు శ్రమలు భరించాల్సిందే. క్రీస్తు శ్రమలకు ఇది సంపూర్ణత అంటున్నాడు పౌలు. కొలసీ పత్రిక క్రీస్తు సంపూర్ణతను గురించి బోధిస్తుంది. దేవత్వము యొక్క సంపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసిస్తున్నది. అంతా క్రీస్తునందే కేంద్రీకరించబడింది. అన్నిటిలో క్రీస్తుకే ప్రాముఖ్యం కలగాలి. ఈ విషయంలో మనమేదో చెయ్యాలని, మన వంతు మనం నెరవేర్చాలని మనలో ఎడతెగని తపన ఉంటూనే ఉంటుంది.
పౌలు ఈ పత్రిక చెరసాలలో నుండి రాస్తున్నాడు. నా శ్రమల వంతు నేను భర్తీ చేస్తున్నాను అంటున్నాడు. అపొస్తలుల కార్యములు తొమ్మిదో అధ్యాయం పదిహేను పదహారు వచనాలలో ప్రభు అననీయాతో పౌలును గురించి అన్న మాట, అన్యజనుల ఎదుట, రాజుల ఎదుట, ఇశ్రాయేలీయుల ఎదుట నా నామము భరించడానికి ఇతడు నేను ఏర్పరచుకొనిన సాధనం. ఇతడు నా నామము కొరకు ఎన్ని శ్రమలను అనుభవించాలో నేను ఇతనికి చూపుతాను. ఇప్పుడు చెరసాల నిర్బంధంలో ఉండి పౌలు తన వాటా శ్రమలు పూర్తి చేస్తున్నాను అంటున్నాడు. ఈ శ్రమలు పౌలు సేవకు సంబంధించినవి. ఇవి తన విమోచనకు చెందినవి కావు. ఇతరుల విమోచన గాని తన విమోచన గాని ఈ శ్రమల వల్ల కలిగేది కాదు. విమోచన అనగా మన పాప క్షమాపణ. ఈ విమోచన క్రీస్తు యొక్క శిలువ రక్తము వలననే కలిగింది. శిలువ, యేసు మరణం, యేసు రక్తం మాత్రమే మన విమోచనకు ఆధారం. శ్రమలు రెండు విధాలు. సేవలో శ్రమలు కలుగుతాయి. అయితే యేసు ప్రభువు శ్రమలు వేరు. ఆయన మనకు దేవునికి మధ్యవర్తిగా శ్రమలనుభవించాడు. యేసు శ్రమలను ధ్యానించండి. ఆయన శ్రమలను ఆయనే భరించగలడు. వాటిని ఎవరూ పంచుకోలేరు. ఆయన ఒక మానవుడుగా శ్రమ పొందాడు. ఆయన భరించింది మానవ శ్రమలు. ఆయన బెత్లెహేములో శిశువుగా పుట్టాడంటే అది శ్రమే. యేసు అవతార శ్రమ మానవీయమైనది. యేసు శిశువుగా పుట్టి ఏడ్చాడు. ఆయన అందరు శిశువుల్లాగా ఏడవలేదు. కాని ఆ ఏడుపు మానవ శిశువు ఏడుపే. మానవ శరీరం ధరించాడు. ఆ శరీరం మన శరీరం లాంటిదే. ఆయనకు ఆకలైంది, దప్పిగొన్నాడు, ఒంటరితనం అనుభవించాడు. ఆయన ఎన్నో శ్రమలు భరించాడు, మహావేదన చెందాడు. మానవీయమైన బాధను, దుఃఖాన్ని పూర్తిగా అనుభవించాడు. ఒకసారి పడవ ప్రయాణంలో అలసిపోయి ఆదమర్చి నిద్రపోయాడు. ఇవన్నీ మానవులకు కలిగే అనుభవాలే. గలతీ పత్రిక ఆరో అధ్యాయం ఐదో వచనంలో పౌలు ఏమన్నాడు? ప్రతివాడు తన బరువు తానే భరించుకోవాలి గదా. కొన్ని భారాలున్నాయి, ఎవరి భారం వారే భరించాలి. పుట్టినప్పుడు ఒంటరిగా పుట్టాము. ప్రభువు కూడా అలాగే పుట్టాడు. మనము ఒంటరిగా మన బాధ మనమే భరించాల్సిన ఘడియలొస్తాయి. కొన్ని సమస్యలు మనల్ని ఎదుర్కొంటాయి. ఒంటరిగా వ్యక్తిగతంగా వాటిని సహించాలి, భరించాలి, తప్పదు. ఆ బాధను మరొకరు పంచుకోవడానికి వీల్లేదు. మనకు రోగం వస్తుంది, నొప్పి కలుగుతుంది, దెబ్బలు తగులుతాయి. ఎవరికి వారే వాటిని భరించాలి. నీ స్థానాన్ని మరొకరు నింపడం అసాధ్యం. ఇది మానవతా సహజమైన ఘటన.
మరణాంధకారపు లోయలో సంచరించాల్సి వస్తుంది. ఎవరి చావు వారే చావాలి. అయితే నీవు దేవుని బిడ్డవైతే యేసు నీకు తోడై ఉన్నాడు. మనతో మరణం గుండా పయనించగలవాడు యేసు తప్ప మరెవరున్నారు? యేసుక్రీస్తు మానవ శ్రమల మొత్తాన్ని అనుభవించాడు. దానిని ఎవరూ పంచుకోలేరు. ఆయన దేవుని కుమారుడు, ఆయన దేవుడే. అయితే ఆయన మానవతతో తనను తాను సంయుక్తపరుచుకున్నాడు. అందుకే అంత వేదన అనుభవించాడు. ఆయన తన సహోదరుల వంటి వాడై ఆ శ్రమలను భరించాడు. దేవుని కుమారుడు. అరవై తొమ్మిదవ కీర్తనలో దేవుని కుమారుని శ్రమలు కండ్లకు కట్టినట్లు చిత్రించబడ్డాయి. పదకొండు పన్నెండు వచనాలు, నేను గోనెపట్ట వస్త్రముగా కట్టుకొన్నప్పుడు వారికి హాస్యాస్పదుడనయ్యాను. గుమ్మములలో కూర్చున్నవారు నన్ను గూర్చి మాట్లాడుకుంటారు. తాగుబోతులు నన్ను గూర్చి పాటలు పాడతారు. నజరేతులోని దృశ్యమిది. దేవుని కుమారుడుగా ఆయన పొందిన శ్రమలు ఎంత తీవ్రమైనవో మనము ఊహించలేము. ఆయనను నిర్బంధంలోకి తీసుకున్నారు. ప్రధాన యాజకుని సిపాయులు ఆయనను అపహాస్యం చేశారు. ఆయనకు అంగీ తొడిగించారు. తలమీద ముండ్ల కిరీటం పెట్టారు. ఆయనతో దాగుడు మూతలాడారు. ఆయనను అరచేతులతో కొట్టారు. ఆయన ముఖము వికృతమైంది. ఆయనను శిలువ మీద పెట్టేటప్పటికే ఆయన శరీరమంతా మాంసపు ముద్ద అయిపోయింది. అంత శ్రమ ఏ మానవుడు భరించలేడు. ఆయన దేవుని కుమారుడు గనుక భరించగలిగాడు. ఆయన లోకపాపం కోసమై బలి అయిన దేవుని గొర్రెపిల్ల. అలాంటి బలియాగము యేసు ప్రభువు తప్ప మరి ఎవరూ చెయ్యలేరు. ఆయన మరణ ప్రయోజనాన్ని మన జీవితాలకు అన్వయించుకోవాలి. ఆయన మన స్థానంలో నిలిచాడు. అయితే ఆయన శ్రమలను మనము పంచుకోలేము. ఆయన శిలువ మీదికి ఒంటరిగా వెళ్ళాడు. మనుష్యుల చేత దేవుని చేత విసర్జించబడిన వాడయ్యాడు. ఆయన రక్తము హతసాక్షి రక్తము కాదు, అది శిలువ బలి రక్తము. యేసు ప్రభువు శిలువ మీద ఉండగా మానవులు తాము చేయగలిగినంత కీడు ఆయనకు చేశారు. మొదటి మూడు గంటలు శిలువ మీద ఆయన భరించిన హింస మనుష్యుల వల్లనే కలిగింది. శిలువ మీది చివరి మూడు గంటలు అనగా మధ్యాహ్నం మూడు గంటల వరకు దేవుడు తన కుమారుడికి చేయవలసిన మేలంతా చేశాడు. ఆ శిలువ యేసు యొక్క బలిపీఠమైంది. దానిమీద దేవుని గొర్రెపిల్ల వధించబడింది.
ఒకటి పేతురు మూడో అధ్యాయం పద్దెనిమిదో వచనం, మనలను దేవుని వద్దకు తేవడానికి నీతిహీనుల కొరకు నీతిమంతుడైన క్రీస్తు శరీర విషయములో చంపబడి, ఆత్మ విషయములో బ్రతికించబడి, పాపముల విషయములో ఒక్కసారే శ్రమపడ్డాడు. అది యేసు మాత్రమే చేసింది, చేయగలిగింది. అయితే క్రీస్తు అనుభవించిన శ్రమలు కొన్ని మనం పంచుకోవడానికి వాటిని మన కోసం ఆయన విడిచిపెట్టి వెళ్ళాడు. మనము నీతి కోసం హింసించబడుతున్నాము. నజరేతులో ఒక సందర్భంలో ప్రభువన్నాడు, యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం నలభయో వచనం, దేవుని వలన వినిన సత్యము మీతో చెప్పినవాడనైన నన్ను మీరిప్పుడు చంప వెతుకుతున్నారు. యేసు నీతి కొరకు హింసించబడ్డాడు. మనము కూడా అలాగే హింసించబడాలి. ఒకటి పేతురు మూడో అధ్యాయం పద్నాలుగో వచనం, మీరు నీతి నిమిత్తము శ్రమపడినా మీరు ధన్యులే. రెండు తిమోతి మూడో అధ్యాయం పన్నెండో వచనంలో పౌలు అన్నాడు, క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతుక ఉద్దేశించే వారందరూ హింస పొందుతారు, అవమానం పాలవుతారు. దేవుని బిడ్డలను లోకం ఘనపరచదు. దేవుని నీతి కోసం నిలిచిన వారు నీతిని బట్టే శ్రమ పొందుతారు. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం ముప్పై ఆరో వచనమంటోంది, నిన్ను బట్టి దినమెల్లా మేము వధింపబడిన వారము, వధకు సిద్ధమైన గొర్రెలమని ఎంచబడిన వారము. మరో మాట, సువార్త ప్రకటనలో మనము క్రీస్తుతో సంయుక్తపరచబడినప్పుడు దానిని బట్టి శ్రమలొస్తాయి. ఒకటి యోహాను నాలుగో అధ్యాయం పదిహేడో వచనమంటోంది, ఆయన ఎట్టివాడై ఉన్నాడో మనము కూడా ఈ లోకములో అట్టివారమై ఉన్నాము. యోహాను సువార్త పదిహేనో అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు, లోకము మిమ్మును ద్వేషించిన ఎడల మీకంటే ముందుగా నన్ను ద్వేషించిందని మీరెరుగుదురు. మీరు లోక సంబంధులైన ఎడల లోకము తన వారిని స్నేహిస్తుంది. అయితే మీరు లోక సంబంధులు కారు. అందుచేతనే లోకము మిమ్మును ద్వేషిస్తున్నది. దేవుని బిడ్డలు తమను తాము క్రీస్తుతో సంయుక్తపరచుకోవాలి. మనము క్రీస్తుతో శ్రమపడుతున్నప్పుడు క్రీస్తు కూడా మనతో శ్రమపడుతున్నట్లే. దమస్కు మార్గంలో యేసు పౌలుతో ఏమన్నాడు? సౌలా, సౌలా, నీవెందుకు నన్ను హింసిస్తున్నావు? పౌలు గ్రహించాడు, తాను క్రైస్తవులను హింసించటం ద్వారా క్రీస్తునే హింసించాడు. ఒకటి పేతురు నాలుగో అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలు, అగ్ని వంటి మహాశ్రమను గురించి ఆశ్చర్యపడవద్దు, క్రీస్తు శ్రమలలో పాలివారై ఉన్నంతగా సంతోషించండి.
ప్రసవ వేదన లేనిదే కాన్పు రాదు. అలాగే ఆత్మల సంపాదనకై మనము ప్రసవ వేదన పడాలి. ఉజ్జీవం రావాలంటే ఎవరో ఒకరు వెల చెల్లించాలి. సువార్త నిమిత్తం శ్రమపడేవారు ఈ రోజున మనకు కావాలి. కొలసీ పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఏడో వచనం, అన్యజనులలో ఈ మర్మము యొక్క మహిమైశ్వర్యము ఎట్టిదో అని, అనగా మీ యందున్న క్రీస్తు మహిమ నిరీక్షణ అయి ఉన్నాడనే సంగతిని దేవుడు తన పరిశుద్ధులకు తెలియపరచగోరి ఇప్పుడు ఆ మర్మమును వారికి బయలుపరిచాడు. ప్రతి మనుష్యుణ్ణి క్రీస్తునందు సంపూర్ణునిగా చేసి ఆయన ఎదుట నిలువబెట్టాలని సమస్త విధములైన జ్ఞానముతో మేము ప్రతి మనుష్యునికి బుద్ధి చెబుతూ ప్రతి మనుష్యునికి బోధిస్తూ ఆయనను ప్రకటిస్తున్నాము. అందునిమిత్తము నాలో బలముగా కార్యసిద్ధి కలుగచేసే ఆయన క్రియాశక్తిని బట్టి నేను పోరాడుతూ ప్రయాసపడుతున్నాను. శ్రోతలు వింటున్నారా? సువార్త మనకు అప్పగించబడిన గృహ నిర్వాహకత్వం. పాత నిబంధనలో కూడా ఇదే విశ్వాస సూత్రం పనిచేసింది. వారు యేసు వస్తాడని నమ్మారు. ఆయన వచ్చాడు గనుక మనము నమ్ముతున్నాము. పాత నిబంధనలో మరుగై ఉన్నది కొత్త నిబంధనలో క్రీస్తునందు బయలుపరచబడింది. మనుష్యులందరూ నశించిన పాపులే. యూదులను అన్యులను దేవుడు క్రీస్తు ద్వారానే రక్షిస్తాడు. సంఘ శరీరములోకి ప్రతి ఒక్కరినీ తెస్తాడు. నాలోని క్రీస్తు మహిమ నిరీక్షణ. పరిశుద్ధాత్మ నిన్ను యేసు శరీరంలోకి ప్రవేశపెడుతున్నాడు. ఈ సంఘానికి మహోజ్వలమైన నిత్య భవిష్యత్తు ఉన్నది. మనము క్రీస్తునే ప్రకటిస్తున్నాము. క్రీస్తే సువార్త. ఆయనే నిత్యజీవం. ప్రతి మనుష్యునికి ఈ సువార్తను అందించాలి. క్రీస్తునందు ప్రతి మనుష్యుణ్ణి సంపూర్ణునిగా చెయ్యాలి. పౌలు ఈ విషయంలో ఎంతో పోరాడాడు, ప్రయాసపడ్డాడు. అది దేవుని క్రియాశక్తి. మన పోరాటంలో అదే మన కార్యసిద్ధి. ప్రియశ్రోత, నీవు ఈ యేసుక్రీస్తును నీ స్వకీయ రక్షకుడుగా ఎరుగుదువా? అయితే ఈ పాఠమంతా నీకోసమే. పాఠం ఇంతటితో సమాప్తం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకందరికీ సదాకాలం తోడై ఉండునుగాక. ఆమేన్.